ఎన్టీఆర్ మార్గ్లో ఏర్పాటైనటువంటి నర్సరీ మేళాలో అనేక వందలాది రకాల మొక్కలు, పండ్లు, పూలు, పోట్రన్స్, అనేక రకాల మొక్కలు ఇక్కడ సిద్ధంగా ఉన్నాయి. అనేక రకాలుగా ప్లాంట్స్ పెట్టి ఈ యొక్క సీజన్స్తో మేళా సిద్ధంగా ఉంది. కొన్ని వందల స్టాల్స్ ఈ యొక్క మేళాకి సిద్ధంగా ఉన్నాయి. గార్డెన్స్, రోజ్ ఫార్మ్స్, అరణ్య, అనేక రకాలుగా అక్కడ స్టాల్స్ సిద్ధమవుతా ఉన్నాయి. ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంది. మొక్కల్ని చూస్తూ ఉంటే మనసు ఉల్లాసం ఇస్తూ ఉంది. నిజంగా ప్రకృతి ఎంతో అందాన్ని, ఆనందాన్ని ఇచ్చేటువంటి దేవత. ఆ దేవతకి మనందరం ప్రణమిల్లాల్సినటువంటి అవసరం ఉంది. ప్రకృతిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం. ఎన్నో రకాల మొక్కలు, వేలాది రకాలు.